వరంగల్ జిల్లాలోని కాజీపేట్ పరిధిలో దారుణ ఘటన వెలుగులోకొచ్చింది. కడిపికొండ గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట ద్విచక్ర వాహనంపై వెళ్తున్న యువతి సునందపై ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు కెమికల్ రసాయనంతో దాడికి పాల్పడ్డారు. జాఫర్గఢ్ వెంకటాపురానికి చెందిన సునంద బీసీ నర్సింగ్ చదువుతూ హాల్ టికెట్ తీసుకురావడానికి కాలేజీకి వెళ్లి తిరిగి వస్తుండగా ఈ దాడి జరిగింది. దాడిలో యువతికి స్వల్ప గాయాలు కావడంతో వెంటనే ఎంజీఎం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న కాజీపేట పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ప్రతీకార దాడా లేక ఇతర కారణాలున్నాయన్న కోణంలో పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
మా పాప హాల్ టికెట్కి పోయింది, కాలేజీకి పోయింది. కాలేజీ నుంచి హాల్ టికెట్ తీసుకుంటానే వస్తుంది. వస్తుంటే గుర్తు తెలియని వ్యక్తులు కడిపికొండ గ్రామంలో యాసిడ్ బాటిల్, కెమికల్ బాటిల్ విసిరేసిండ్రు. మా పాపకి నుంచి ఇటు కలర్ చేంజ్ అయింది, కొద్దిగా కాలు కూడా బ్లాక్ అయింది. గుర్తు తెలియని వ్యక్తులు
పోలీసులకు ఫిర్యాదు చేసి ఏమన్నారు?
ఫిర్యాదు చేసిన ఏమో వాళ్ళే ఇప్పుడు ట్రీట్మెంట్ చేసి ఎంక్వైరీ చేస్తుంది.
మీరేమవుతారు?
డాడీని సిఐ వచ్చిండు, ఎస్ఐ గారు వచ్చిండ్రు.